బాప్ బాప్ హోతా హై అని టీమిండియా మళ్ళీ ప్రూవ్ చేసింది. వరల్డ్ కప్లో ఎంతో ఇంపార్టెంట్ మ్యాచ్లో మనోళ్ళు దాయాది పాకిస్తాన్ని చిత్తుగా ఓడించారు. పాకిస్తాన్ పైన ఏకంగా 61 రన్స్ తేడాతో గెలిచి సూపర్ 8లోకి దర్జాగా క్వాలిఫై అయ్యారు. ముఖ్యంగా ఈ మ్యాచ్లో ఇషాన్ కిషన్ ఆడిన ఆట చూస్తే పాకిస్తాన్ బౌలర్స్ జీవితంలో ఈ మ్యాచ్ మర్చిపోలేరు. అసలు టాస్ ఓడిపోయినా కూడా ఈ మ్యాచ్ మన చేతిలోకి ఎలా వచ్చింది? ఇషాన్ కిషన్ పాకిస్తాన్ బౌలర్స్ని ఎలా ఉతికి ఆరేశాడు? పాకిస్తాన్ బ్యాటింగ్ ఎందుకు కుప్పకూలింది? ఈ మ్యాచ్ ఫుల్ రివ్యూ మన డగౌట్లో చూసేద్దాం పదండి. ముందుగా టాస్ గెలిచిన పాకిస్తాన్ బౌలింగ్ తీసుకుంది. స్టార్టింగ్లోనే అభిషేక్ శర్మ డక్అవుట్ అవ్వడంతో పాకిస్తాన్ బౌలర్స్ మనల్ని ప్రెజర్లో పెడదామనుకున్నారు. కానీ క్రీజ్లోకి వచ్చింది మామూలు ప్లేయర్ కాదు, ఒక నిప్పు కణిక ఇషాన్ కిషన్. పాకిస్తాన్ పేస్ బౌలర్స్ని ఒక ఆట ఆడుకున్నాడు. షాహీన్ అఫ్రీదియా అబ్రారా అని చూడకుండా దొరికిన బాల్ని దొరికినట్టు బౌండరీకి పంపించాడు. నిజంగా ఆ ఇన్నింగ్స్ చూస్తుంటే ఇషాన్కి పూనకం వచ్చిందేమో అనిపించింది. బౌండరీల వర్షం కాదు, సునామీ సృష్టించాడు. ముఖ్యంగా పాక్ స్పిన్నర్స్ని అయితే గల్లీ బౌలర్స్ కంటే దారుణంగా కొట్టాడు. కేవలం 27 బాల్స్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు ఇషాన్ కిషన్. ఇదే T20 world కప్లో పాకిస్తాన్ మీద ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ. టోటల్గా 40 బాల్స్లోనే 10 ఫోర్స్ అండ్ 3 సిక్సెస్తో 77 రన్స్ బాది పాకిస్తాన్ కాన్ఫిడెన్స్ని దెబ్బకొట్టాడు. ఆ తర్వాత మిడిల్ ఆర్డర్లో వచ్చిన కెప్టెన్ సూర్య మరియు తిలక్ వర్మ మంచి సపోర్ట్ ఇచ్చారు. ఇంకా లాస్ట్లో శివం దుబే అండ్ రింకు సింగ్ కొన్ని బౌండరీస్ కొట్టడంతో ఇండియా 175 రన్స్ సాలిడ్ స్కోర్ని బోర్డు మీద పెట్టింది. ఇక 176 రన్స్ టార్గెట్తో బరిలోకి దిగిన పాకిస్తాన్ చేజింగ్లో చేతులెత్తేసింది. స్టార్టింగ్లోనే హార్దిక్ పాండ్యా మరియు బుమ్రా నిప్పులు చెరిగే బాల్స్తో పాకిస్తాన్ టాప్ ఆర్డర్ని కుప్పకూల్చారు. దాంతో పాకిస్తాన్ కేవలం 13 రన్స్కే 3 వికెట్స్ కోల్పోయింది. అక్కడే మ్యాచ్ సగం అయిపోయింది. ఉస్మాన్ ఖాన్ ఒక్కడే కొంచెం సేపు ఫైట్ చేశాడు. కానీ మన స్పిన్నర్లు వరుణ్ చక్రవర్తి అండ్ అక్షర్ పటేల్ వాళ్ళని క్రీజ్లో నిలబడనివ్వకుండా అవుట్ చేశారు. చివరికి పాకిస్తాన్ 18 ఓవర్స్లోనే 114 రన్స్కి ఆల్అవుట్ అయింది. దాంతో ఇండియా 61 రన్స్ తేడాతో పాకిస్తాన్ పైన ఘన విజయం సాధించింది. బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ ఇలా అన్నిట్లోనూ ఇండియా డామినేషన్ చూపించింది. కానీ ఈ క్రెడిట్ అంతా ఇషాన్ కిషన్కే దక్కుతుంది. తను ఆడిన ఆ ఊచకోత ఇన్నింగ్స్ వల్లే పాకిస్తాన్ మైండ్ బ్లాక్ అయింది. ఇండియా గెలవడానికి, పాకిస్తాన్ ఓడిపోవడానికి మధ్యలో ఉన్నది ఒకే ఒక్కడు, అదే మన ఇషాన్ కిషన్. మరి ఇషాన్ కిషన్ ఆడిన ఇన్నింగ్స్ గురించి మీరేమంటారు? ఒక్క ముక్కలో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన Telugu Dugout ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.